గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఐదుగురు సభ్యులు గల అంతరాష్ట్ర ముఠాను నల్గొండ జిల్లా మిర్యాలగూడ టూ టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుండి రెండు కేజీల వంద గ్రాముల గంజాయిని, మూడు వేల ఆరు వందల టాబ్లెట్స్, సెల్ ఫోన్ మరియు రెండు వేల నగదును స్వాధీనం చేసుకున్నారు. అద్దంకి నార్కట్పల్లి హైవేపై పెట్రోలింగ్ నిర్వహిస్తుండగా వై జంక్షన్ దగ్గరలోని పవన్ మోటార్స్ వెనుకనున్న నిర్మానుష్య ప్రదేశంలో కొంతమంది వ్యక్తులు అక్కడ ఉండడం చూసిన two town C I Nagarjuna police వాహనాన్ని వారి దగ్గరకు తీసుకెళ్తుండగా పారిపోయే ప్రయత్నం చేశారు. కానీ చాకచక్యంగా వారిని అదుపులోకి తీసుకుని విచారించగా గంజాయి తీసుకుంటున్నట్లుగా వారు తెలిపారు. వెంటనే వారిని టూ టౌన్ పోలీస్ స్టేషన్ కు పట్టుకొచ్చినట్లు వారు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ నుండి ఈ ముఠా సభ్యులు గంజాయిని తీసుకొచ్చి అక్రమంగా అమ్ముతున్నారని మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు అన్నారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మత్తు పదార్థాల విక్రయాల రవాణాపై ఉక్కుపాదం మోపుతామని ఆయన అన్నారు.
గాంజాని ముఖ్యంగా అరికట్టే స్పెషల్ డ్రైవ్ గౌరవ జిల్లా ఎస్పీ గారి ఆదేశాలతోటి ఇక్కడ సబ్ డివిజన్ లెవెల్లో మేము చేసేటటువంటి స్పెషల్ స్పెషల్ డ్రైవ్లో ఇది మూడవ టీము మేము అరెస్ట్ చేయటము. ఈ టీంలో ఒక మాచర్ల నుంచి ఒక సప్లయర్, ఈ మాచర్ల ఉన్నటువంటి సప్లయరు వీళ్ళు అటు పాడేరు, చింతపల్లి, అరకు నుంచి గాంజా తీసుకొచ్చి మన మాచర్లలో స్టోర్ చేసుకొని మిర్యాలగూడ నుంచి కొంతమంది యువతని ట్రాప్ చేసి వాళ్ళకి గాంజాయి సప్లై చేయడం జరుగుతుంది. ఈ మిర్యాలగూడ నుంచి వెళ్ళిన వాళ్ళు ఈ గాంజా అక్కడి నుంచి తీసుకొని వచ్చి కొంత సొంతంగా వాళ్ళు కన్జ్యూమ్ చేయటానికి, కొంత అమ్మటానికి వాళ్ళు స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. సో అట్లా పెడ్లర్స్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే మిర్యాలగూడ నుంచి మాచర్ల వెళ్ళి ఈ సప్లయర్ లేడీ దగ్గర గాంజా కొనుక్కొచ్చి ఇక్కడ యువతకు అమ్మేవాళ్ళు, వాళ్ళు సెల్ఫ్గా తాగేవాళ్ళు. వాళ్ళు ఒక నలుగురు, ఒక సప్లయర్ ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ అరెస్ట్ క్రమంలో దీంట్లో మనకి ఈ టాబ్లెట్స్ ఏదైతే ఇప్పుడు మీకు ప్రెస్ నోట్లో రాయటం జరిగిందో భారీగా మూడు వేల ఆరు వందల టాబ్లెట్స్ దాంట్లో మనం సీజ్ చేయడం జరిగింది. ఈ టాబ్లెట్స్ అన్నీ కూడా మేము కనుక్కున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ఒక స్ట్రాంగ్ పెయిన్ కిల్లర్స్, వీటిని ఎక్కువ మోతాదులో మోతాదులో తీసుకోవటం వల్ల వీళ్ళు ఒక విధమైనటువంటి హలసినేషన్ అంటే కాస్త మత్తు ఫీల్ అవుతా ఉన్నారు. సో ఈ టాబ్లెట్స్ మనకి దా ఊరిలో ఒక షాప్లో ఈ పిల్లలు ఎవరైతే ఇప్పుడు మనం అరెస్ట్ చేసిన వాళ్ళ వాళ్ళలో ఒక ఇద్దరు ఈ అక్కడి నుంచి మెడిసిన్ తీసుకొస్తున్నట్టుగా మనం గుర్తించాము. సో దీన్ని మేము వీళ్ళ దగ్గర సీజ్ చేసిన తర్వాత ఆ, మిర్యాలగూడ వన్ టౌన్ ఇన్స్పెక్టర్ గారు దీన్ని గురజాల డ్రగ్ ఇన్స్పెక్టర్కి రాసి ఏ షాప్లోనైతే మేము సీజ్ చేసినామో వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవడానికి రాయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళ నలుగురిని కూడా ఈరోజు మేము రిమాండ్కి తరలిస్తూ ఉన్నాం. సో ప్రస్తుతం మా దగ్గర ఇప్పటికీ మీ అందరికీ కూడా తెలుసు, ఇది మూడో టీం మేము అరెస్ట్ చేయటం. మొదటి టీంలో పదకొండు మంది, దాంట్లో ఇద్దరు సప్లయర్స్ దాచేపల్లి వాళ్ళు. రెండవ టీంలో ఏడుగురు, దాంట్లో ఒక supplier from Macherla. This is third team we have arrested. This team is consisting of five persons, including one women supplier from Macherla. So ఇంకా కూడా మా దగ్గర కొంత ఇన్ఫర్మేషన్ ఉంది, మరొక్కసారి కూడా అవకాశం ఇస్తా ఉన్నాం. ఈ మిర్యాలగూడకి ఇప్పుడు ఏదైతే దాచేపల్లి, మాచర్ల నుంచి ఇక్కడ యువతకి సప్లై చేస్తున్నారో వాళ్ళకు కూడా ఇక్కడికి వాళ్ళకి ఇంకా కమ్యూనికేషన్ కట్ అయిపోవాలి. అదేవిధంగా ఇక్కడి నుంచి ఎవరెళ్ళి మాదక ద్రవ్యాలు తెచ్చుకొని పర్టికులర్లీ this ganja సేవించినా కినా కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ఇది కాకుండా మా దగ్గర భారీగా ఇక్కడ కన్జ్యూమ్ చేసే వాళ్ళ లిస్టు ఉంది. అంటే వాళ్ళు కన్జ్యూమర్స్ మాత్రమే, వాళ్ళని అరెస్ట్ చేయడానికి చట్టంలో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. సో దాన్ని బట్టి చట్ట ప్రకారం మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. వాళ్ళకి కౌన్సిలింగ్ చేయటమా, లేదు మరీ మరీ ఎక్కువగా అడిక్ట్ అయిన వాళ్ళకి రీహాబిలిటేషన్ సెంటర్లో వాళ్ళని అకామిడేట్ చేయటమా, అవి ఉన్నతాధికారులు జిల్లా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు తొందరలోనే దానికి సంబంధించినటువంటి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తోటి ముందుకెళ్తాం. ఫైనల్గా ఈ మొత్తం కూడా ఈ ఆపరేషను చేసి ఈ మిర్యాలగూడలో ఈ డ్రగ్ క్లియర్ చేయడానికి మాకు సహకరించినటువంటి ఇద్దరందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు. Thank you so much.